Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క శత్రువులు భవిష్యత్తులో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేయబోయే కుట్ర ఏంటి అనేది ఈ రీడింగ్ ద్వారా చూద్దామండి, ఓకేనా? అండ్ ఎవరెవరు ఉంటారు, ఎలాంటి కుట్ర చేస్తారు మీ విషయంలో ఫ్యూచర్లో అనేది చూద్దామండి. అలాగే ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మీ చుట్టాలలో నాన్న తరపు వాళ్ళు మిమ్మల్ని ట్రాప్ చేసి జైల్లో పెట్టించాలి అనుకున్నారు. ఏంటి ట్రాప్, ఎందుకని అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చెప్పండి ఏంజిల్స్, మన యొక్క కలెక్టివ్ విషయంలో వారి యొక్క శత్రువులు భవిష్యత్తులో చేయబోయే కుట్రలు ఏంటి, ప్లీజ్ చెప్పండి. ఎస్, ఎలాగైనా మీ లైఫ్లో మీకు హార్ట్ బ్రేక్ వచ్చే సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుంటారంటండి. పెద్ద శోకం, ఇంకా లైఫ్లో ఇంకా ముందుకు వెళ్ళలేము అన్నంత పెద్ద శోకాన్ని క్రియేట్ చేయాలి అనుకుంటారంట. బట్ అవకాశం అయితే లేదండి వారికి, భవిష్యత్తులో కూడా అవకాశం లేదు. అండ్ డబ్బులు పోగొట్టుకుంటారు. మీ విషయంలో వాళ్ళు కుట్రలు చేసి డబ్బులు పోగొట్టుకుంటారండి భవిష్యత్తులో కూడా. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, సెల్ఫ్ కేర్ లేకుండా చేసి జీవితాన్ని తలకిందులు చేయాలి అని అనుకుంటారంట. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేయాలి అనుకుంటారంటండి. ఎవరు ఎవరి ముందు కూడా మీరు తలెత్తుకొని ఉండకూడదు, ఎవరితోని మాట్లాడకూడదు, సరదాగా ఉండకూడదు, సంతోషంగా ఉండకూడదు, ఎప్పుడు కూడా తలదించుకొనే ఉండాలి. ఆ విధంగా మిమ్మల్ని చెయ్యాలి అని అనుకుంటారంటండి. ఏం జరుగుద్ది ఏంజిల్ ఫ్యూచర్లో? ఎవ్వరు కూడా ఏ రకంగా కూడా మీరు వెళ్తున్న దారిని ఆపలేరండి, ఓకేనా? మీరు చేస్తున్న పనిని ఆపలేరు. మీరు ఒంటి కాలు మీద నిలబడతారు భవిష్యత్తులో కూడా అంతే. ఒంటి కాలు మీద మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఆ పని మీద, ఆ కార్యం మీద ఒంటి కాలు మీద నిలబడతారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీకు జస్టిస్ జరిగిపోతుంది, అన్ని రకాలుగా మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి లైఫ్లో మీరు అనుకుంది చేయగలుగుతున్నారు అని, మీరు వెళ్తున్న దారుల్లో, మీరు చేస్తున్న పని విషయాల్లో గోతులు తవ్వి లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయాలని చూస్తారంటండి. పార్ట్నర్షిప్ విషయంలో వేరే వాళ్ళతో పార్ట్నర్షిప్ చేసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటారంట. బట్ పార్ట్నర్షిప్ విషయంలో, రిలేషన్షిప్ విషయంలో మీకైతే ఎలాంటి గొడవలు క్రియేట్ చేయలేరండి, క్లియర్గా క్రియేట్ చేయలేరు. ఎస్, సెటిల్ అవ్వకుండా చేసేయాలి. ఏదో ఒకటి చేసి మీరు లైఫ్లో సెటిల్ అవ్వకుండా చేయాలి. సెటిల్ అవ్వాలన్న ఆలోచన కానీ, లేదా ఇల్లు కట్టుకోవాలని కానీ, లేదా పెళ్లి కాని వారికి పెళ్లి చేసుకోవాలని కానీ ఆలోచనే రాకుండా చేయాలి అని అనుకుంటున్నారంటండి. అది ఖచ్చితంగా జరగదు అని చెప్పి ఏంజిల్ కన్ఫర్మేషన్ ఇచ్చేసారు. ఫ్యూచర్ రీడింగ్ కన్ఫర్మేషన్ అండి, ఓకేనా? ఖచ్చితంగా మీ యొక్క కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనుకుంది జరగదండి. వారు మీరు మీ ఫ్యామిలీతో సంతోషంగా ఉండకూడదు అని అనుకుంటున్నారంట.
ఉండకుండా చేయడానికి వారికి అవకాశాలు లేవు. ఆల్రెడీ మీ డెస్టినీలో ఉంది. ఓకేనా? డబ్బులు పోగొట్టుకుంటారండి క్లియర్గా. వేరే వాళ్ళకి డబ్బులు డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకుంటారు. అండ్ ఫ్యూచర్లో మీకు డబ్బులు రావడానికి కూడా చూస్తారు. ఏదైతే డబ్బులు పోవాలి అని వాళ్ళు చేస్తున్నారో దాని ద్వారా మీకు డబ్బులు వస్తాయి. అలాగే డబ్బులు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. ఇంకా రావాల్సిన దానికంటే ఎక్కువ డబ్బులే వస్తాయి. ఎందుకంటే వాళ్ళు మీ మీద జలసితో చేస్తుందంతా కూడా అది మీకు పాజిటివ్గా అవుతుంది. Because మీరు ఇన్నోసెంట్, మీరు ఏ తప్పు చేయలేదు. వాళ్ళు కేవలం జలసితో ఆ విధంగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కర్మ అనుభవిస్తారండి. ఇప్పుడు మీ వెనక కుట్రలు చేస్తున్న వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో కర్మ అనుభవిస్తారు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ విషయంలో ఫ్యూచర్లో కార్మిక్స్ చేసే కుట్రలు ఏంటి? పాస్ట్ పర్సన్ అండి, ఏదో ఒకటి క్రియేట్ చేసి లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేయాలి అని అనుకుంటారంటండి. ఫ్యామిలీ పర్సన్స్ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేసి వర్క్ చేయాలి అని అనుకుంటారంట. వేగంగా అంటే వేగంగా స్ట్రాంగ్గా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అనుకుంటారంటండి. డబ్బులు ఇచ్చి. ఫోర్ ట్వంటీస్ అండి. ఎస్, నాలుగు చేతులతో సంపాదిస్తున్నారు. ఇంట్లో వాళ్ళని ఇలా వదిలేస్తే తలొకరు తలో పని చేసుకుంటూ ఇంకా బాగా ఎదిగిపోతారు అని చెప్పి దారులు చూస్తారంటండి. బయట వాళ్ళు కన్ఫర్మేషన్, ఇంట్లో వాళ్ళు కాదండి, బయట వాళ్ళు. ఓకేనా? Four twenties cheaters, either neighbours or మీరు వర్క్ ప్లేస్లో వాళ్ళు, మీరు చదువుకుంటున్న కాలేజ్లో వీళ్ళండి. ఓకేనా? బయట వాళ్ళు. న్యూ బిగినింగ్ లేదండి వాళ్ళకైతే, మొదలు లేదు. ఇక్కడైతే మోస్ట్లీ ఫోర్ ట్వంటీస్లో లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళండి. ఓకేనా? బ్రేకప్లో ఉన్న వాళ్ళు లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేయాలని ట్రై చేస్తారంట. బాధ ఖచ్చితంగా అయితే సాడ్ చేయలేరండి. చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతాయి. వేరే వాళ్ళతో చేతులు కలిపి నిలబడకుండా చేయాలి మీరు జీవితంలో అనుకుంటారంటండి. ఏం జరుగుద్ది ఏంజిల్? అసలు మొదలు లేదండి. ఏదో రకంగా చేసి మీరు చేస్తున్న పనిని ఆపాలి, మీ లైఫ్లో గుడ్ న్యూస్ రాకుండా ఆపాలి అని ట్రై చేస్తారంటండి. పరువు తీయడానికి చాలా ప్రయత్నాలు చేస్తారంట. డైరెక్ట్గా వాళ్ళు చేస్తారంట, వేరే వాళ్ళ చేత డబ్బులు ఇచ్చి కావాలని అందరూ ఉన్నప్పుడు మీదే మీ మీద డైలాగ్ వేయడానికి ప్రయత్నిస్తారంట. సో దాని ద్వారా ఏం జరుగుతుందంటే వాళ్ళ విలువను వాళ్ళు తగ్గించుకుంటారు, మిమ్మల్ని వాళ్ళు ఇంకా హైలైట్ చేస్తారు తప్ప వాళ్ళు మీ పరువు తీయలేరండి. ఎస్, క్లియర్గా హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో కొట్టి పడేశారండి. మీ మర్యాద జోలికి కానీ పరువు జోలికి కానీ రావడానికి వాళ్ళకి పర్మిషనే లేదు. ఎస్, ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. మీరు చేస్తున్న పని ఆపాలి అనుకున్న అనుకోవడానికి వారి యొక్క ఆలోచనకి అసలు డివైన్ పర్మిషన్ లేదండి. వెన్నుపోటు వేయడానికి పర్మిషన్ లేదు, ఫ్యూచర్లో కూడా పర్మిషన్ లేదు. ఓకేనా? బ్యాలెన్స్ లేకుండా తలకిందులు అయ్యేలా చేయాలి అనుకుంటారంట. అండ్ మిస్ అవ్వకూడదు అని చెప్పి అన్ని రకాలుగా దారులను వెతుకుతున్నారంటండి.
ఫ్యూచర్లో కూడా వెతుకుతారంట, బట్ దారి లేదు. కన్ఫర్మేషన్ అండి, క్లియర్గా దారి లేదు. ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో ఫ్యూచర్లో ఎవరైతే వాళ్ళ శత్రువులు ఉన్నారో వాళ్ళు చేస్తున్న ప్లాన్స్ని వాళ్ళ యొక్క హైయెస్ట్ గాడ్ క్లియర్గా పనిచేయకుండా కొట్టిపాడేశారు. అండ్ ఫ్యూచర్లో వాళ్ళు అనుకుంది చెయ్యలేరు అని చెప్పి క్లియర్గా ఏంజల్ కూడా ఫ్యూచర్ రీడింగ్లో కన్ఫర్మ్ చేశారు. ఈ విషయంలో మీరు మన కలెక్టివ్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఎస్ ఎస్ అవును అని చెప్తున్నారండి. నియర్ ఫ్యూచర్లోనే, వెరీ నియర్ ఫ్యూచర్లోనే, అంటే కొన్ని వారాలలోనే, ఓకేనా? మీరు ఏదైతే ఇప్పుడు కొంచెం బడన్గా అనుకుంటున్నారో అదేది కూడా మీకు బడన్ అనిపించదు. ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్ కొన్ని వారాలలోనే మొత్తం సెట్ అయిపోతుంది. ఓకేనా? అస్సలు వర్రీ అవ్వద్దు అని చెప్తున్నారండి. అలాగే ఏ ఇయర్ ఫ్రమ్ now ఖచ్చితంగా మీరు ఏ స్థాయిలో ఉండాలి అనుకున్నారో, ఏదైతే వెల్త్ని క్రియేట్ చేసుకోవాలి, ఏదైతే మొదలు పెట్టుకొని అందులో సక్సెస్ అవ్వాలి అని ప్రజెంట్ అనుకుంటున్నారో ఖచ్చితంగా అయ్యి తీరుతారు అని చెప్తున్నారు. అండ్ ప్రస్తుతం అయితే not the right time అని చెప్తున్నారండి. దేనికి ఏంజిల్? మనీ రొటేషన్ విషయంలోనైతే మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలాగా ఎవ్వరూ చేయలేరండి. ఓకేనా? ఇప్పుడు మీరు మీ విషయంలో కానీ, మీ సిబ్లింగ్స్ విషయంలో కానీ, మీ ఫ్యామిలీ విషయంలో కానీ ఎకనామికల్గా జాబు, బిజినెస్ ఏదైతే చేస్తున్నారో దానిని ఇబ్బంది పెట్టాలని చూసిన వాళ్ళకి రైట్ టైం కాదు. కర్మ అనేది చాలా హెవీగా ఇన్స్టెంట్గా అనుభవించేస్తారు అని చెప్పి కన్ కన్ఫర్మేషన్ ఇస్తున్నారండి ఏంజిల్స్. ఓకేనా? ఎస్, మీకు ఏం కావాలన్నా సరే ఏంజల్స్ నన్ను అడగండి, వాళ్ళు మీకు గైడ్ చేస్తారంట. డబుల్ ట్యాప్ చేసి వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.